నమస్కారం అండి. యాడికి మండల చుట్టుపక్కల ప్రజలకు, యాడికి గ్రామంలోని యువతీ యువకులకు మా YADIKI May I Help You Foundation తరఫున మేము నమస్కరించి వేడుకున్నట్టున్నది ఏముందనగా, ఈ నెల జూన్ పద్నాలుగవ తేదీ ప్రపంచ రక్తదాతల దినోత్సవం సందర్భంగా రక్తదాన కార్యక్రమం ఏర్పాటు చేయదలిచాము. ఈ రక్తదాన కార్యక్రమంలో పద్దెనిమిది సంవత్సరాల పైబడి అరవై సంవత్సరాల లోపు ఉన్న మా వ్యక్తులు, ఆరోగ్యవంతమైన వ్యక్తులు రక్తదానం చేయొచ్చు. ఈ రక్తదాన కార్యక్రమంలో పాల్గొని ఎంతోమంది అవసరం కలిగిన ప్రెగ్నెంట్ లేడీస్ అండ్ యాక్సిడెంట్ కా అయ్యే వారికి, ముఖ్యంగా తలసేమియా పిల్లలకి, తలసేమియా పిల్లలు ప్రతి పదహైదు రోజులకు ఒకసారి ఖచ్చితంగా బ్లడ్ ఎక్కించుకోవాలి. అలాంటి పిల్లల కోసం ఈ రక్తదాన కార్యక్రమం చేర్పా ఏర్పాటు చేస్తున్నాము. కనుక ఈ రక్తదాన కార్యక్రమంలో స్వచ్ఛందంగా పాల్గొని మీ విలువైన రక్తాన్ని ఆ, దానం చేసి మరో మరొకరికి ప్రాదాన ప్రాణదానం చేయాలని మా May I Help You Foundation తరఫున కోరుతున్నాము. మా May I Help You Foundation ఏర్పాటు చేస్తున్న ఈ రక్తదాన శిబిరంలో పాల్గొనడానికి మీరు ఈ క్రింద కనబడుతున్న నంబర్లు, ఇక్కడ నంబర్లు డిస్ప్లే అవుతున్నాయి, ఈ క్రింద కనబడుతున్న నంబర్లకు మీరు కాల్ చేసి మీ పేర్లు నమోదు చేసుకోవచ్చు. లేదంటే ఆ రోజు డైరెక్ట్గా శిబిరం దగ్గరికి వచ్చి మీరు రక్తదానం చేయొచ్చు. శిబిరం ప్లేస్ వచ్చేసి మన యాడికి మెయిన్ బజార్లో ఉన్న శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి గుడి ఎదురుగా ఉన్న ఆ సర్కిల్లో రక్తదాన కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నాము. డేట్ మర్చిపోద్దండి, జూన్ పద్నాలుగవ తేదీ. ఆ రోజు మీరు కనీసం ఒక ఇరవై నిమిషాలు కేటాయిస్తే ఒకరికి ప్రాణదానం చేసిన వాళ్ళు అవుతారు. కాబట్టి ఆ రోజు మీ విలువైన సమయాన్ని, మీ విలువైన రక్తాన్ని దానం చేసి ప్రాణదానం చేయాలని మా మే I help foundation తరఫున కోరుతున్నాము. నమస్కారం.